నక్షత్ర నడుం విరగొట్టుకొని హాస్పిటల్ దగ్గరికి వస్తుంది కదా, ఈ లోపు అదే హాస్పిటల్కి గగన్ వస్తాడు. ఎందుకంటే భూమి మీద అనుమానంతో వీళ్ళు కావాలని నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఇంట్లో వంట చేయకుండా టిఫిన్ చేయకుండా వీళ్ళు మాటి మాటికి బయటికి ఎందుకు వెళ్తున్నారని అనుమానంతో భూమి వెనకాల ఫాలో అవుతాడు. ఆ భూమి శారద హాస్పిటల్ దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళేంటి ఇదే హాస్పిటల్కి ఎందుకు వచ్చారని చెప్పేసి అనుమానంతో హాస్పిటల్లో ఎంటర్ అవుతాడు. నడుం విరగొట్టుకొని నక్షత్రను అపూర్వను గోరింట హాస్పిటల్ దగ్గరికి తీసుకొస్తుంది కదా, ఈలోపు వెంటనే శారద కూడా కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో తీసుకెళ్తుండగా అదే సమయానికి లోపలికి వస్తుండగా ఈ లోపు వెంటనే స్ట్రెచ్చర్ మీద కూర్చున్న నక్షత్ర చాలా ఇబ్బంది పడిపోతుంటుంది. టెన్షన్ పడకు బేబీ, డాక్టర్ చూస్తే కవర్ అయిపోతుంది అంటుండగా మమ్మీ చాలా పెయిన్ వస్తుందని నక్షత్ర అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక శారద కృష్ణప్రసాద్ని హాస్పిటల్లో జాయిన్ చేద్దామని తీసుకెళ్తున్న సమయంలో వెంటనే సడన్గా అపూర్వ వెనక్కి తిరిగి చూస్తుంది. అలా పక్క చూసరికి కృష్ణప్రసాద్ కనిపిస్తాడు. కృష్ణప్రసాద్ అని చెప్పేసి షాక్లో ఉండిపోతుంది. ఇక గబగబా కృష్ణప్రసాద్ తీసుకొని శారద వేరే వార్డుకు వెళ్తుంది. ఇప్పుడు అపూర్వ చూసింది. అపూర్వ నుంచి తప్పించుకోవడం ఎలా అని కంగారు పడిపోతూ ఉంటాడు. వెంటనే భూమి ఇక డాక్టర్తో మాట్లాడి మామయ్యను ఇంటికి తీసుకెళ్దామని డాక్టర్తో మాట్లాడడానికి వెళ్తుండగా ఈలోపు గగను చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి బావ ఇక్కడికి వచ్చాడు అని ఈ విధంగా ఈ విషయం ఎలాగైనా మావయ్యని చూస్తే నిజం బయటపడుతుందని గబగబా వెళ్ళి ఇక వేరే వార్డుకు వద్దామని చెప్పేసేసరికి కృష్ణప్రసాద్ అపూర్వ చూశానని భయంతో అటువైపుగా వెళ్తుండగా ఎదురు పడతారు. అదే సమయానికి మావయ్య బావ వచ్చాడనేసరికి అక్కడ అపూర్వ కూడా వచ్చిందమ్మా, నన్ను చూసింది, ఏమంటున్నారు మావయ్య? అవునమ్మా అని ఈ విధంగా అంటుండగా సరే మావయ్య అని ఈ విధంగా వెంటనే ఎలాగైనా సరే మావయ్యను కాపాడుకోలే, వాళ్ళ కంట పడితే నిజం బయటపడుతుంది అత్తయ్య అని ఈ విధంగా అపూర్వ కంటపడకుండా శారద కృష్ణప్రసాద్ని సేవ్ చేయాలనుకుంటుంది. ఈలోపు స్ట్రెచర్ మీద పడుకోబెట్టి మార్చర్లో తీసుకెళ్తారు. అదే సమయానికి ఇక అందులో కొంతమంది డాక్టర్స్ పేషెంట్లను, చనిపోయిన పేషెంట్లను తీసుకొని అలా వేస్తూ ఉంటారు. ఇక్కడేం చేస్తున్నారమ్మా వెంటనే శారద అలా బయటకు వచ్చేస్తుంది. ఒక్కసారిగా స్మెల్లుకు వాంతి చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ వెంటనే అక్కడి నుంచి ఇక వీళ్ళ కంట పడకుండా వెళ్దామని అటువైపుగా వెళ్తుండగా ఒక్కసారిగా అపూర్వ గగన్ని చూస్తుంది. మరోవైపు శారద ఎలాగైనా సరే కృష్ణప్రసాద్ని కాపాడాలని చెప్పేసి అటువైపుగా తీసుకెళ్తుంటుంది. ఈలోపు బయటకు వస్తుంది అపూర్వ. అక్కడ సిస్టర్ వెళ్తుండగా కృష్ణప్రసాద్ ఫోటో చూపిస్తుంది. ఈయన ఇందాకే అటు తీసుకెళ్లారని ఈ విధంగా సిస్టర్ చెప్తుంది. వెంటనే అటువైపుగా వెళ్తుండగా ఒక్కసారిగా కృష్ణప్రసాద్ అటు అపూర్వ వైపు ఇటు గగన్కి మధ్యలో ఉంటాడు. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ అని గట్టిగా అరుస్తుంది. వెంటనే కృష్ణప్రసాద్ వైట్ డ్రెస్లో ఉంటాడు కదా, అటు లోపలికి వెళ్ళిపోతాడు. అదే సమయానికి గగన్ మాత్రం లోపలికి వెళ్ళేసరికి కృష్ణప్రసాద్ వెంటనే ఇక భూమి ఒక రూమ్లో తీసుకెళ్ళి డోర్ వేస్తుంది. కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడనమాట అని ఈ విధంగా ఆ రూమ్లోకి వెళ్తాడు కదా. ఈలోపు గగన్ వెనుక నుంచెల్లి ఇక అపూర్వ కోసం అని వెళ్తూ ఉంటాడు. వెంటనే భూమి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈ అపూర్వ నిన్ను చూసింది మామయ్య, నిన్ను ఎలాగైనా కాపాడాలంటే ఫస్ట్ ఈ అపూర్వను భూలోకం నుంచి యమలోకానికి పంపాలని చెప్పేసి వెంటనే మత్తు ఇంజెక్షన్ ఇస్తుంది. ఆ మత్తు ఇంజెక్షన్లో ఇక స్పృహ తప్పుతుంది. అట్లీస్ట్ 3 గంటల సేపు 4 గంటల సేపు మత్తులో ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ఇక ఒక చిన్న నాటకం మొదలు పెడతాడు. అదే సమయానికి అపూర్వను చంపినట్టు అపూర్వ కృష్ణప్రసాద్తో ఏకంగా నరకంలో వెళ్ళినట్టుగా క్రియేట్ చేస్తారు. అపూర్వ అని చెప్పేసి ఆ 3 గంటల తర్వాత ఒక వేషం, అదే చనిపోయిన వేషంలాగా వేసుకుని వస్తాడు. అపూర్వ నిన్ను వదిలిపెట్టా, నిన్ను కూడా నాతో పాటుగా నరకంలోకి తీసుకెళ్తా. ఏంటి కృష్ణప్రసాద్, నువ్వు బ్రతుకున్నావు కదా, ఇప్పుడు బ్రతికలేదని నాటకం ఆడుతున్నావా? అపూర్వ ఆల్రెడీ నిన్ను నేను చంపేశాను, కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో తెలుసా అని ఈ విధంగా భూమి ఒక క్రియేట్ చేసిన నాటకాలతోనే ఇక గుప్తా మరోవైపు చిత్రగుప్తుని తయారు చేస్తుంది. యమధర్మరాజు వీళ్ళందరినీ రెడీ చేసి పెడుతుంది. కావాలంటే నీ నరకంలో యమధర్మరాజు నీకు ఎదురుగా ప్రత్యక్షమవుతాడు. నన్ను చంపిందానికి నీకు ఎన్నెన్ని లీస్టులో అన్నీ బయట పెడతారు. ఆ రోజు శోభాచంద్రన్ చంపింది కూడా ఆయన దగ్గర లీస్ట్ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు కృష్ణప్రసాద్? నేను చనిపోవడం ఏంటి? నేను ఇప్పుడే చావను. ఎందుకంటే ఆ కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలి. అప్పుడే నేను చస్తాను. ఎలాగైనా శోభాచంద్రన్ చంపింది నేనే. అలా అని చెప్పేసి ఇప్పుడు నేను అంత హఠాత్తుగా ఎలా చనిపోతాను? ఆస్తి మొత్తం నా పేరిట రావాలే, ఆ భూమిని చంపాలే, శారద కుటుంబాన్ని చంపాలి, ఈరోజు నిన్ను చంపాను కదా అని నిజాన్ని రాబట్టడానికి ఇక భూమి నాటకమాడి వీడియో ద్వారా రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఈలోపు గుప్తా, ఈవిడ చాలా పాపాలు చేసినది, ఈవిడకు తగిన శిక్ష నూలలో ఎలాగైనా ఇక తనని వేంపు మంచి మానవులకు కాకుండా జంతువులకు ఈమె అల్పాహారంలాగా విసిరేయాలి అని ఈ విధంగా గుప్తకు చెప్తూ ఉంటాడు యమధర్మరాజు. స్వామి, నేను ఏ పాపం చేయలేదు, బావంటే నాకు ఇష్టం, అందుకనే బావను ఎప్పటి నుంచో ఇష్టపడ్డాను. పెళ్లి చేసుకునడానికి మా అక్కను ఇష్టపడ్డ మా బావను అక్కను దూరం చేయడానికే మా అక్కను చంపాను, ఆ స్థానంలోకి నేను వచ్చాను అని చెప్పేసి ఈ విధంగా అన్ని నిజాలు కక్కుతూ ఉంటుంది. నాకు తెలుసు బాలిక, నువ్వు ఎలా చంపావో, ఎంత క్రూరత్వంగా అందరినీ చంపుతున్నావో నాకు తెలుసు అని ఈ విధంగా ఆ వీడియో రూపంలో అన్నీ ఆ మంత్రాల ఇక బాక్స్లో చూపిస్తూ ఉంటాడు.
నువ్వు ఎన్ని చూపించినా నేను చేసింది మాత్రం నిజం. నా బావ కోసం ఎవ్వరి ప్రాణాలు తీయడానికైనా నేను వెనుక ముందు ఆడను. ఇప్పుడు ఆ భూమిని చంపినాకనే నేను చస్తాను. బాలిక, నువ్వు పొరపాటు పడుతువి. ఆల్రెడీ నువ్వు చచ్చి నరకంలోకి వచ్చావు. కృష్ణప్రసాద్ని చంపినందుకు నీకు శిక్ష ఎలా ఉంటుంది తెలుసా? నూనెలో నిన్ను వేంపడమే అని అంటుండగా, దయచేసి మీకు దండం పెడతాను, నా చావు నాకు వెనక్కి పంపించండి అని అంటుండగా, లేదు బాలిక, స్వామి ఎట్టి పరిస్థితిలో ఈ అపూర్వను వదిలిపెట్టకు. నన్ను చంపి ఈరోజు నా భార్యకు నా పిల్లలకు దూరం చేసిందని వదిలిపెట్టకు అని ఈ విధంగా కృష్ణప్రసాద్ కూడా నాటకం ఆడుతూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను చావను బాలిక, చావను చావని అంటావు, ఇంకా భూమి మీదకి వెళ్ళి ఎంతమందిని చంపాలనుకుంటున్నావు అని అంటుండగా, ఎంతమందినైనా చంపుతాను అని ఈ విధంగా అంటుండగా, అబ్బా నాటకానికి టైం అవుతుంది గురు, ఇంకో కాస్త అయితే ఈ నాటకం ఫినిష్ అవుతుంది అని ఈ విధంగా గుప్త వేషంలో వేసుకున్న ఇక అంటుండగా, ఇక్కడ మనం యమధర్మరాజులు భూమి చెప్పినట్టు నాటకం ఆడాలి, ఇప్పుడు అపూర్వ చచ్చినట్టుగా అని ఈ విధంగా యమధర్మరాజు అంటూ ఉంటాడు. అది కాదు స్వామి, అక్కడ మనం 50,000 తీసుకున్నాం, భూమి అట్లీస్ట్ మనకు 25,000 ఇచ్చింది. ఏంటి ఇది నాటకమా అని ఈ విధంగా అంటుండగా, ఈలోపు వెంటనే నాటకం కాదు బాలిక, మేము మా మాటలు మాట్లాడుకుంటున్నాం అని ఈ విధంగా అంటుండగా, వెంటనే లేదు గుప్తా గారు, ఖచ్చితంగా ఈ అపూర్వనే నన్ను చంపింది అని చెప్పేసి మెల్లిగా అలా పక్కకొచ్చి ఇక నాటకం బయటపడుతుందని కృష్ణప్రసాద్ వెంటనే మత్తు ఇంజెక్షన్ ఇస్తాడు. ఇక ఒక్కసారిగా స్పృహ తప్పుతుంది. ఈలోపు ఇక తొందరగా మీరు వెళ్ళండి, ఇప్పుడు దీనికి స్పృహ వస్తే నిజం బయటపడుతుందని చెప్పేసి గబగబా అపూర్వను మళ్ళీ స్ట్రెచ్చర్ మీద పడుకోబెడతారు. అదే సమయానికి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి తప్పించుకుంటాడు. గగన్ మాత్రం హాస్పిటల్లో తిరుగుతూనే ఉంటాడు. ఇక అపూర్వ చనిపోయిందని చెప్పేసి ఈ విధంగా ఒక్కసారిగా స్పృహ వస్తూ ఉంటుంది. నక్షత్రం మాత్రం అమ్మ ఏది గోరంట అని ఈ విధంగా అడుగుతుండగా, అదే అమ్మాయి నేను చూస్తున్నా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. సరే అమ్మాయి నువ్వు ఇక్కడ కూర్చో, నేను మీ అమ్మ కోసం ఇక ఎక్కడికి వెళ్ళిందో చూసేస్తానని చెప్పేసి అంటుండగా, ఈలోపు స్ట్రెచ్చర్ మీద పడుకున్నా ఇదేంటి ఇలా పడుకుందేంటి అని ఈ విధంగా అపూర్వ అని చెప్పేసి పిలుస్తుంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. నేను చచ్చాను, నేను చచ్చాను, ఆ కృష్ణప్రసాద్ నన్ను చంపాడు, నన్ను చంపాడు. ఏంటమ్మాయి పిచ్చిగాని పట్టిందా, నువ్వు బ్రతికే ఉన్నావు, ఇదిగో ఇది చూడు, ఓ గోరంట నువ్వు కూడా చచ్చావా? ఏంటమ్మాయి నేను చావడం ఏంటి, అసలే పెళ్లి కాందాని నేను చావడం ఏంటి, అదేంటి నేను చనిపోయాను కదా ఆల్రెడీ, పైన యమధర్మరాజు ఇక నన్ను నిజాలన్నీ కక్కించాడు కదా అని అంటుండగా, ఏంటమ్మా ఏ నిజాలు కక్కావు, అదేంటి నీ చావలేదా, ఆ కృష్ణప్రసాద్ నన్ను చంపి పైలోకానికి తీసుకెళ్లాడు, అయ్యో తల్లి నువ్వు ఇక్కడ ఉన్నావు కావాలంటే చూడు అని చెప్పేసి అపూర్వను గిల్లుతుంది. ఒక్కసారిగా పిన్ని అని గట్టిగా అరుస్తుంది.
లేనిపోని నిజాలన్నీ కక్కావా ఏంటి? అంటే ఇదంతా కావాలని డ్రామా ఆడుతున్నారా, నాతోని నిజం చెప్పించారా అనే విధంగా షాక్లో ఉండిపోతుంది. మరోవైపు అపూర్వకు ఇంకో ఊహించని ట్విస్టు భూమి ఇచ్చేస్తుంది. అంటే ఇప్పుడు నేను నిజం చెప్పానంటే ఖచ్చితంగా వాళ్ళు కావాలని నన్ను ట్రాప్ చేసి నన్ను చనిపోయినట్టుగా ఇక నాటకం ఆడిచి నిజాలన్నీ బయట పెట్టించారా, ఇప్పుడు ఏం చేయాలని కంగారు పడిపోతుండగా గగన్ ఈలోపు అపూర్వం చూస్తాడు. ఓహో, నువ్వు ఇక్కడ ఉన్నావా? ఆ రోజు నా తల్లి మీద రౌడీలను పంపించి నా తల్లిని చంపాలని చూసావు కదా, ఈ రోజు నిన్ను వదిలిపెట్టను అని అంటుండగా వెంటనే అపూర్వ గొంతు పట్టుకోబోతూ ఉంటాడు. మరి అసలు ఏం జరుగుతుంది ఈ నాటకంలో? ఇక భూమి వేసిన ప్లాన్ ప్రకారం అపూర్వ నోటి నుంచి బండారం అంతా బయట పెట్టిస్తుంది. మరి ఏం జరగబోతుంది? కృష్ణప్రసాద్ అతి త్వరలోనే అందరి ముందుకు రాబోతుంది.